ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజుని ఒక్కొక్క పరిహారాన్ని, ఒక్కొక్క రెమెడీ చెప్పుకుంటా ఉన్నాము. ఆ రెమెడీ ఎందుకంటే నిత్య జీవితంలోని మనకు ఉపయోగపడాలి, దానివల్ల బెనిఫిట్ అవ్వాలి అన్న ఉద్దేశం మీద ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటా ఉన్నాము. అటువంటి వాటిల్లోనే ఈరోజు కుంకుమ ధారణ గురించి చెప్పుకుంటాము. ఈ కుంకుమ ధారణ అన్నది మన ఋషులు ఎందువల్ల మనకి పెట్టినారంటే, అప్పటి నుంచి జనరల్గా కనుబొమ్మల మధ్యలో పెట్టుకోవాలి కుంకుమని. ఆ కుంకుమ పెట్టుకోవడం వల్ల ఆజ్ఞాచక్రం యాక్టివ్ అవుతూ ఉంటుంది. మనకి షట్చక్రాలు ఉన్నటువంటి బాడీలోని ఆజ్ఞాచక్రం చాలా ప్రధానమైనది. అందుకే అమ్మవారి స్తోత్రాలలో కూడా ఓం హ్రీం ఓం ఆజ్ఞా చక్ర జనిలయ శుక్లవర్ణ షడాననాయే నమో నమః అని ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క లలితా సహస్రనామాల్లో కూడా ఈ ప్రభావం, ఈ యొక్క కుంకుమ ధారణ గురించి అన్నాటికి కూడా ఉండడం జరిగింది. ఎందువల్ల అంటే ఆ కుంకుమని ఎలా పెట్టుకోవాలి అన్నది కూడా మనం ఆలోచించాలి. అటు లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే కుడి చేతి ఉంగరం వేలి నుంచి ఇలా కుంకుమ పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల ఈ యొక్క సూర్యనాడి అంటారు ఇది. ఈ సూర్యనాడి ఆజ్ఞాచక్రం కలయికల వల్లనే కొన్ని కొన్ని హెడేక్ లాంటివి పోవడము, కొన్ని ఒక రకమైనటువంటి దృష్టి దోషాలు పోవడము, అలాగే ఆ కుంకుమ వల్ల సర్వ శుభాలు కలిగే సంపత్కరం అవ్వడము. ఏదైనా చూడండి, పూజ చేసేటప్పుడు కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దిష్టిలు తగలవు, సర్వ శుభాన్ని ఇస్తుంది. పూజ చేసే ముందు కుంకుమ ధారణ చేసి కూర్చొని పూజ చేసుకోమంటూ ఉంటారు. ఇవన్నీ కారణాలు అవే. అందువల్ల దీన్ని అంత ఈజీగా కూడా తీసుకునే అవసరం లేదు. చాలా పవర్ఫుల్ అయినటువంటి పరిష్కార మార్గము. అందువల్ల కొద్దిగా అయినా సరే ప్రతిరోజు పెట్టుకోండి, సర్వ శుభాలను కలుగుతూ ఉంటాయి, మంచి జరిగే అవకాశం ఉంటుంది. మళ్ళా ఒకసారి చెప్తున్నాను, కుడి చేతి ఉంగరం వేలితో కుంకుమ పెట్టుకోవాలి. అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. కాబట్టి దీన్ని ఫాలో చేయండి, మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ.